అంతేనక్క.
అంతేనా?
అంతే అంతే.
ఈ లైన్లు చూసి పెట్టా.
అట్టే. ఇట్ట చేస్తే సులభంగా ఉంటాయి కా అట్టైనా. నిజమేలే, చీకురు పుల్ల కాడికి ఇట్టా చేసుకోవచ్చు. విభూదా?
మా అమ్మ అలవాటే, ఆమె ఇట్టే చేస్తుంది.
తడి తడుపుకోక నువ్వా? ఒట్టి విభూదే.
ఈ బూది కాదు, అది ముగ్గురు.
ముగ్గురాయా? ముగ్గురాయినా పెట్టుకోవచ్చా?
ఏమైనా మూడు కూడా అదే చేస్తాను మన అది పెట్టుకుని.
ఏదైతే ఉందిలే. అంటే గరుకు ఉండేదానికోసమే కదా.
నీళ్ళు.
మామూలుగా విభూతితో బుజ్జక్క కొంచెం తడి తడుపుకుంటుంది సిరమ్మైనా కూడా.
అవును, అది దాన్ని తడుపుకోవాలి.
తడుపుకుంటా చేసుకుంటా వచ్చేస్తే ఈ తాళ్ళు తాళ్ళుగా. ఎంత సన్నగా వస్తుందో చూడ, దారంలాగే వస్తుంది. మామూలుగా ఎప్పుడు ఇట్టే చేసుకుంటాక చీకురు పళ్ళు ఒత్తులు చేయవు.
ఇది దింపాలి అది. మనం ఇది నిలువు ఇట్టేసేసుకుంటున్నా, ఆమె ఒత్తు దూరవాల నిలువు ఒత్తి. నిలువు కుందిల్ల ఆమెకి 14 పోస్తానే 11.
ఆహా. మామూలుగా అయితే 11 మనకి.
3, 4, 5.
11 చుట్లు.
11 నేను. నాకు ఇన్ని వాళ్ళదంటే నిలువు ఒత్తి కుందిళ్ళు అట్టు దింపద్దు ఒత్తి నిలువుకి, అందుకని లావు ఉండాలంటది.
ఆమెను మడత పెట్టి చుట్టేసేది.
అంతే. బుజ్జక్క చేస్తున్నా నీకు?
బుజ్జకి ఈ ఒత్తులు కాదకా.
చేస్తాను.
ఆమెకి రావు, అస్సలు రాదు. ఆమె చీకురు బొలతో పెట్టుకునేదినా.
నేను ఈ చేస్తుంది.
ఆమె పౌడర్ వేసి చీకురు బొలతో అంతే.